హాయ్, నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో వారానికి ఎన్ని రోజులు మరియు రోజుల పేర్లను తెలుగులో మరియు సంస్కృతంలో నేర్చుకుందాం. ముందుగా ఎన్ని రోజులో చూద్దాం. వారానికి ఏడు రోజులు ఉంటాయి. ప్రతి రోజుకు ఒక పేరు ఉంటుంది. రోజుల పేర్లు నేర్చుకుందాం. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము. ఇప్పుడు సంస్కృతంలో రోజుల పేర్లు నేర్చుకుందాం. ఆదివారమును భానువారము అంటారు. సోమవారమును ఇందువారము అంటారు. మంగళవారమును భౌమవారము అంటారు. బుధవారమును సౌమ్యవారము అంటారు. గురువారమును బృహస్పతివారము లేదా గురువారము అంటారు. శుక్రవారమును భృగువారము అంటారు. శనివారమును స్థిరవారము లేదా మందవారము అంటారు. Thank you for watching.